Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అంబికా సహస్ర ఇంటికి చేరుకొని లక్ష్మి గురించి మొత్తం చెప్తూ ఉంటారు. విహారీ లక్ష్మి ఇంటికి చేరుకుంటారు. లక్ష్మి భయం భయంగా అడుగులు వేస్తూ లోపలికి వస్తుంది. ఇక పద్మాక్షి లక్ష్మిపై విరుచుకుపడుతుంది. రావే రా, ఇంట్లో చేరి విహారీ పరువు తీసింది కాకుండా ఇప్పుడు 100 కోట్లు నీ అకౌంట్లో వేసేసుకొని ఇప్పుడు బయట సమాజంలో కూడా విహారీ పరువుని తీయడానికి రెడీ అయిపోయావా అని అంటుంది పద్మాక్షి. అమ్మా, నేను ఈ ఇంటి కోసం ఎంతో చేశానమ్మా, కానీ నేను 100 కోట్లు తీసుకొని ఏం చేస్తానమ్మా అనగానే, నోరు ముయ్యవే, నీ గురించి నాకు బాగా తెలుసు, 100 కోట్లు ఏం చేశావు అనగానే, అమ్మా నాకు తెలీదు అని అంటుంది లక్ష్మి ఏడుస్తూ. అమ్మా, ఇది ఇలాగే నంగనాచిలా మనందరి దగ్గర డ్రామా చేస్తూ ఉంటుంది. ఆఫీసులో ఏమైందో తెలుసా? 100 కోట్లు మాయమయ్యకు ముందు ఏం జరిగిందో తెలుసా? ఈ లక్ష్మి ఆ ఎండీ పోస్టుకి రిజైన్ చేసి నన్ను ఆ ప్లేస్లో ఉండమని బావకి చెప్తూ ఉంది. అప్పుడే దీని ప్లాను మాకు అర్థమైపోయింది. అంటే ఇది 100 కోట్లు తీసుకొని జంప్ అయిపోతుంది. ఆ నేరాన్ని నాపై వేసి నన్ను జైలుకు పంపించాలని పెద్ద ప్లాన్ వేసింది అనగానే, ఎన్ని ప్లాన్లు వేసినా విహారీ మాత్రం దీన్ని నమ్ముతూనే ఉన్నాడు. ఓసే, ఎందుకే ఈ ఇంట్లో ఇంకా ఉండి ఈ ఇంటినే ముంచేయాలనుకుంటున్నావా అని చెప్పి ఇక చెంప పగలగొట్టి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తుంది పద్మాక్షి లక్ష్మిని. ఇక విహారీ అలాగే చూస్తూ బాధపడుతూ కుమిలిపోతూ ఉంటారు. ఇక లక్ష్మి విహారీ వైపు చూస్తూ ఉంటుంది. యమున మనసులో అనుకుంటుంది, విహారీ భార్య లక్ష్మి, కానీ ఏమీ అనలేని పరిస్థితి. లక్ష్మి, ఈ ఇంటి నుండి నువ్వు వెళ్ళిపోవడమే నీకు మంచిది. ఎందుకంటే ఈ నిజం తెలిస్తే నిన్ను ఇంట్లో బ్రతకనివ్వరు, చంపేస్తారు అని అనుకుంటుంది యమున. విహారీ లక్ష్మి దగ్గరికి రాబోతూ ఉంటే, విహారీ ఆగు, అది 100 కోట్లు ఫ్రాడ్ చేసింది, ఇంకా దాన్ని నమ్మి లోపలికి తీసుకుని వస్తే మా అందరి శవాలని చూస్తావు అని అంటుంది ఇక పద్మాక్షి. అత్తయ్య, ఎందుకు జరిగింది మీరు వినకుండా లక్ష్మి ఆ డబ్బును కొట్టేసిందని అంతేసి మాటలని తన్ని కొడతారు? చూడండి అత్తయ్య, లక్ష్మికి అవసరం లేదు. లక్ష్మి వీక్రాఫ్ట్ సొసైటీకి ఎంతగానో పేరు తెచ్చి అలాగే పై పైకి వెళ్ళాలని ఎంతగానో మురిసిపోయింది. ఇప్పుడు ఏదో ఒక చోట హ్యాక్ అయ్యుంటుంది. ఖచ్చితంగా వాళ్ళ గురించి తెలుసుకొని 100 కోట్లు నేను తీసుకుని వస్తాను. కానీ లక్ష్మిపై ఇంత నింద వేసి ఇంటి నుండి వెళ్ళగొట్టడం భావ్యం కాదు అనగానే, అవునక్క, లక్ష్మికి డబ్బుతో అవసరం లేదు. తన్ని చూశావు కదా, మన ఇంటికి వచ్చినప్పటి నుండి ఇప్పటిదాకా ఒకేలా ఉంది. తన బట్టల్లో మార్పు లేదు. తను ఒంటి మీద నగ కూడా వేసుకోవడానికి ఇష్టపడదు. చాలా సింపుల్గా ఉంటుంది. భోజనం కూడా మనందరికీ చేశాకే తను తింటుంది. పూజల విషయంలో మనందరికంటే బాగా చేస్తుంది. అలాంటి లక్ష్మి డబ్బుపై ఆశపడి 100 కోట్లు ఫ్రాడ్ చేసిందంటే నమ్మద్దక్క అనగానే, నోరు మీ సహస్ర, నువ్వు యమున ఇంట్లో కొంతమంది దానికి సపోర్టు ఉండడం వల్ల అది ఇంతగా బరి తెగించింది. విహారీ 100 కోట్లు ఫ్రాడ్ చేసినా ఆ లక్ష్మి దగ్గర నుండి నువ్వు ఎలాగైనా వసూలు చెయ్యి అంతే అని చెప్పి అక్కడి నుండి పద్మాక్షి వెళ్ళిపోతుంది. బావా, ఇంకా దాన్ని నమ్మి మన ఇంటికి నీకు బోడుగుండు తెచ్చుకోవద్దు అని అంది సహస్ర. విహారీ, అక్క కరెక్ట్ నిర్ణయమే తీసుకుంది. ఫ్రాడ్ చేసిన లక్ష్మి జైలుకు వెళ్లకుండా బయటికి గెంటేసింది. అది సంతోషకరమైన విషయమని నువ్వనుకో విహారీ అని అంటుంది అంబిక. ఇది ఇలా ఉండగా ఆదికేశవులు అలాగే గౌరీ, లక్ష్మి అమ్మా నాన్న రోడ్డుపై నడుచుకుంటూ, ఏంటండి అల్లుడు గారికి ఫోన్ చేయకుండా వాళ్ళ ఉన్న ప్లేస్కి వెళ్ళిపోతాము అంటున్నారు అనగానే, లేదే గౌరీ, వాళ్ళకి మనం సర్ప్రైజ్ ఇవ్వాలి, వాళ్ళ పెళ్లి రోజు కదా. మన కనకం అలాగే విహారీ గారు అల్లుడు గారి కూతురు పెళ్లి రోజుకి మనం వాళ్ళకి బహుమతి ఇవ్వాలి, అందుకే ఈ ఊళ్ళో ఉన్నాము. అల్లుడు గారు ఫోన్ చేస్తే మనల్ని కారులో ఎక్కించుకుని తీసుకెళ్ళి వెళ్తారు, కానీ మనం వస్తే వాళ్ళ ముఖంలో సంతోషంగా ఉంటుంది కదా అని అంటారు ఆదికేశవులు. సరే ఇంకాసేపట్లో అల్లుడు గారింటికి చేరిపోతాము అని చెప్పి వస్తూ ఉంటే ఏడ్చుకుంటూ ఇక లక్ష్మి వాళ్ళకి ఎదురవుతూ ఉంటుంది. ఇక లక్ష్మి వాళ్ళని చూసి పరుగు పరుగున వచ్చి కౌగులించుకుంటుంది. అమ్మా నాన్న అని అంటుంది. అమ్మ లక్ష్మి, నువ్వేంటి ఇలా ఉన్నావేంటి, ఏమైందమ్మా అని అంటారు ఆదికేశవులు. నాన్న అమ్మ అని చెప్పి ఇక ఏడుస్తూ ఉంటే, అయ్యో మేము గుర్తుకొస్తే మాకు ఫోన్ చేస్తే సరిపోయేది కదమ్మా, ఇలా బెంగ పెట్టుకుని ఏడ్చుకుంటూ అల్లుడు గారిని వదిలి వచ్చావా, ఏరి అల్లుడు గారు అని అడుగుతారు. అమ్మా మీరు నాకు గుర్తుకొస్తూనే ఉన్నారు, అందుకే మిమ్మల్ని చూడగానే ఇలా ఏడుపొస్తుంది అని అంటుంది లక్ష్మి. సరే సరే పద అల్లుడు గారి దగ్గరికి వెళ్దాము అనగానే, లేదమ్మా నేను మీతో వస్తాను, ఆయనకి నేను ఫోన్ చేసి రమ్మంటాను అనగానే, సరే సరే లక్ష్మి ఆటో ఎక్కు, ఇప్పటికే మా గురించి ఆలోచించి ఆలోచించి సరిగా భోజనం కూడా చేయనంటున్నావు, నీరసంగా ఉన్నావు, రా తల్లి అని చెప్పి ఆటోలో లక్ష్మి అమ్మా నాన్న లక్ష్మిని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇంతలో విహారీ వాళ్ళని చూసి, అమ్మయ్య లక్ష్మి ఏ తప్పు చేయలేదు, అందుకే తన అమ్మా నాన్న దగ్గర కొన్ని రోజులు ఉంటే బాగుంటుంది, లక్ష్మిని వెళ్ళి కలవాలి అని అనుకుంటారు విహారీ. ఇది ఇలా ఉండగా అంబిక అలాగే సహస్ర మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో పద్మాక్షి వస్తుంది. ఏంటి 100 కోట్లు నిజంగా లక్ష్మి మాయం చేసిందా, మీరు ఏదైనా చేశారా అని అంటుంది. అమ్మా మేమెందుకు చేస్తాము, అది పెద్ద దొంగ అనగానే, అవునక్క పైకి కనిపించింది సాఫ్ట్ మాత్రమే, లక్ష్మి చాలా తెలివైంది, మన విహారినే తన వైపుకు లాక్కుంది అంటే ఎంత తెలివైందో తెలుసు కదా. విహారీ 100 కోట్లని రికవరీ చేయలేడు, ఎందుకంటే లక్ష్మి అంటే తనకి చాలా ఇష్టం అని చెప్పి సహస్ర వైపు పద్మాక్షి వైపు చూస్తూ ఉంటుంది. ఇదేంటి పిన్ని నా వైపు చూస్తుంది, లక్ష్మి బావ భార్య అని తెలుసుకుందా ఏంటి, అయినా తెలిసే అవకాశం లేదు అని అనుకుంటుంది ఇక సహస్ర. ఇది ఇలా ఉండగా ఇక చారుకేశ వసుధ విహారి దగ్గరికి వస్తారు. ఏం చేయనత్తయ్యా, ఏం చేయను, లక్ష్మి తప్పు లేదని నాకు తెలుసు అని అంటారు. అల్లుడు తెలుసని ఇక్కడ కూర్చోవడం కాదు, లక్ష్మిని మనం ఎవ్వరం పట్టించుకోకపోతే తన్ని ఎవరు పట్టించుకుంటారు అనగానే, లేదు లేదు మామయ్య, వాళ్ళ అమ్మ నాన్న దేవుడి దయ వల్ల ఇదే ఊర్లో హోటల్లో ఉన్నారు, ఇక లక్ష్మికి వాళ్ళు కనిపించి తీసుకుని వెళ్ళారు, అందుకే నేను రిలాక్స్గా ఉన్నాను, కానీ అసలు దొంగల్ని పట్టుకోవాలి అని అంటారు విహారీ. అల్లుడు నిజం చెప్పాలి అంటే 100 కోట్లు ప్రభుత్వం వారు మన కంపెనీకి వీక్రాఫ్ట్ సొసైటీ ఎదుగుదల కోసం ఫండ్స్గా ఇచ్చారు, అది మన ఆఫీసులోనే అందరికీ తెలుసు అవునా అని అంటారు. అవును మావయ్య అని చెప్పి అంటారు. అంటే నీకేమర్థమైంది, మన ఆఫీస్లోనే ఎవరో ఈ ఫ్రాడ్ పని చేసుండొచ్చు కదా అనగానే, ఎస్ మావయ్య కరెక్టే, అలా అయితే నా ఫ్రెండ్కి ఒక పని అప్పగిస్తాను, మన ఆఫీస్లో కంటిన్యూగా కాల్స్ అన్నీ ఎక్కడికి వెళ్ళాయని చెక్ చేయిస్తాను. ఆ కాల్స్ ఎక్కడికి వెళ్ళాయో తెలుసుకుంటే ఖచ్చితంగా దొంగ దొరికిపోతారు అనగానే, అవును అవును విహారీ, 100 కోట్ల నింద లక్ష్మీపై పడి ఇంటి నుండి వెళ్ళింది. ఆ నింద నువ్వు రుజువు చేసి 100 కోట్లు తీసుకొచ్చి కనక మహాలక్ష్మిని ఈ ఇంట్లో అడుగు పెట్టించు అని అంటుంది వసుధ. తప్పకుండా దొంగలు దొరికిపోతారు, కానీ లక్ష్మికి వెళ్ళి నేను ధైర్యం చెప్పాలి అని అంటారు. ఇక విహారీ ఎల్లల్లుడు వెళ్ళు అని చెప్పి అంటారు. ఇక చారుకేశ, వసుధ, ఇక విహారీ, లక్ష్మి అలాగే ఆదికేశవులు గౌరీ ఉన్న హోటల్కి వస్తారు. ఇక లక్ష్మి విహారీ రాగానే పరుగు పరుగున వచ్చి కౌగిలించుకుంటుంది. లక్ష్మి బాధపడద్దు, ఈ కష్టాలు కొన్ని రోజులు మాత్రమే. నీపై వాళ్ళు నింద వేసినంత మాత్రాన నువ్వు ఫ్రాడ్ చేశావని నేను అనుకోను. నువ్వు జరిగిందంతా మామయ్య అత్తయ్యకి చెప్పావా అని అంటారు. లేదు, ఈ విషయం తెలిస్తే అమ్మ నాన్న గుండె పగిలిపోతుంది. పైగా మన ఇద్దరం మా ఇంట్లో భార్యాభర్తలం కాదు అన్నది తెలిసినా అమ్మ నాన్న తట్టుకోలేరు. అలాగే మన పెళ్లి రోజు దాకా ఇక్కడికి ఉంటామని వాళ్ళు ఎంతో సంతోషంగా మనకి బట్టలు పెట్టి బంగారం పెట్టాలని అనుకుని ఈ హోటల్లోనే స్టే చేసి డబ్బులు ఎక్కువైనా మన కోసం ఎదురు చూస్తున్నారు అనగానే, లక్ష్మి బాధపడద్దు, సమస్యని నేను సాల్వ్ చేస్తాను. ఎందుకంటే రేపట్లోగా సమస్య సాల్వ్ అవుతుంది. అలాగే మీ అమ్మ మీ నాన్నతో సంతోషంగా గడిపే రోజు ఈ 2 రోజులు నీకు దేవుడిచ్చాడని అనుకో అనగానే, విహారీ గారు సమస్య సాల్వ్ అవుతుంది కదా అనగానే, ఖచ్చితంగా ఎన్నో కోట్లు నొక్కేసే వాళ్ళే సమస్యని సాల్వ్ చేసుకుంటున్నారు, ఇది రేపటికల్లా సాల్వ్ అవుతుంది, నువ్వు టెన్షన్ పడద్దు అనగానే, అల్లుడు గారు రండి రండి, మీ ఇద్దరూ గుమ్మం దగ్గరే మాట్లాడుకుంటున్నారు, రండి బాబు అని చెప్పి ఆదికేశవులు అలాగే గౌరీ లోపలికి రమ్మంటూ ఉంటారు విహారిని. ఇక విహారికి జ్యూస్ ఇస్తుంది. ఇంతలో జ్యూస్ ఒలిగిపోవడంతో, అయ్యో రండి విహారీ గారు, ఇలా జ్యూస్ ఒలిగిపోవడం బట్టలకి మరకంటడం బాగోదు అని చెప్పి ఇక వాష్రూమ్కి తీసుకువెళ్ళి తన షర్ట్ అనేది విప్పి ఇక క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇక విహారీ తన వైపు చూస్తూ ఉంటారు. విహారీ గారు ఏమైంది అనగానే, లక్ష్మి నువ్వు నాకు చాలా అందంగా కనిపిస్తున్నావు, అలాగే నేను ఇక్కడే స్టే చేస్తాను లక్ష్మి అనగానే, అమ్మో అక్కడ సహస్రమ్మ అందరూ మీకోసం ఎదురుచూస్తారు విహారి గారు అనగానే, అయ్యో లక్ష్మి, వాళ్ళు ఎదురు చూస్తున్నారని నిన్ను విడిచి నేను ఎందుకు వెళ్తాను? ఈరోజు నీకెందుకో దగ్గరగా ఉండాలనిపిస్తుంది, నీ బాధని నాకు పంచుకోవాలనిపిస్తుంది తప్ప నువ్వు నా భార్యవి కాదా అని అంటారు విహారీ. అంటే బాబు అనగానే, అయ్యో లక్ష్మి, మనం భార్యాభర్తలమన్న సంగతి నువ్వు మర్చిపోయావా? అటు చూడు, అత్తయ్య మావయ్య మన వైపు డౌట్గా చూస్తున్నారు. అలా డౌట్ వచ్చినప్పుడు ఏం చేయాలో తెలుసా అని అంటారు. ఏం చేయాలి బాబు అనగానే దగ్గరగా ఉండాలి అని చెప్పి ఇక దగ్గరగా వస్తూ ఉంటారు. అమ్మాయి అల్లుడు గారు దగ్గరగా ఉన్నారయ్యా, మనం వెళ్ళిపోదాం పదా అని చెప్పి ఇక అక్కడి నుండి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. విహారీ గారు అమ్మ నాన్న వెళ్ళిపోయారు, ఇక వదలండి అని అంటుంది. నేను వదలను లక్ష్మి, ఎందుకంటే నువ్వంటే నా భార్యవి, నాకు ఆ హక్కుంది అని అంటూ ఉంటారు. ఇంతలో సహస్ర ఫోన్ చేస్తూ ఉంటుంది. సహస్ర ఫోన్ లిఫ్ట్ చేస్తారు విహారీ. బావా ఎక్కడ ఉన్నావు అనగానే, ఏ సహస్ర, నేను ఎక్కడ ఉంటే నీకు చెప్పాలా అని అంటారు. అంటే బావా ఆ లక్ష్మి కోసం రోడ్ల మీద తిరుగుతున్నావేమోనని డౌట్ వచ్చింది అనగానే, ఏ లక్ష్మి గురించి ఆరా తీయకూడదా సహస్ర? ఒకటి మాత్రం నిజం, లక్ష్మి ఏ తప్పు చేయలేదని ఖచ్చితంగా రుజువు చేస్తాను, నువ్వు టెన్షన్ పడద్దు, మీరు భోజనాలు చేయండి అని అంటారు. ఇక ఎక్కడున్నా బావా, నేను అక్కడికి వస్తాను అని అంటుంది. ఫోన్ కట్ చేస్తాడు విహారీ. విహారీ గారు ఫోన్ కట్ చేస్తే సహస్రమ్మ బాధపడుతుంది అనగానే, తను బాధపడుతుందని నా ఇష్టాన్ని నేనెందుకు వద్దనుకోవాలి? ఫుడ్ ఆర్డర్ చేశాము, అందరం కలిసి తిని ఇక్కడే ఈరోజు స్టే చేస్తాను లక్ష్మి, ఎందుకంటే బాధగా భార్య ఉన్నప్పుడు భర్త తనని ఓదార్చాలి, అదే భర్త లక్ష్యం అని అంటారు. పొండి విహారీ గారు అని అంటుంది. ఇక భోజనం చేసి లక్ష్మి గదిలోకి వెళ్తారు విహారీ. ఇటువైపు సహస్ర అంతా చూస్తూ 12 అయ్యింది, బావ ఎక్కడికి వెళ్ళాడు? ఆ లక్ష్మితో డ్యూయట్ పాడుకుంటున్నాడా? లక్ష్మి ఎక్కడికి వెళ్ళిందో బావ అక్కడికే వెళ్ళాడు, వాళ్ళిద్దరినీ పట్టుకోవాలి, బావని తీసుకురావాలి అని చెప్పి ఇక తన చేతిని కోసుకుంటుంది సహస్ర. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. సహస్ర ఏంటిది అనగానే, బావ లక్ష్మి కోసం ఎక్కడో వెతుకుతున్నాడు అనిపించింది, అందుకే బావ రావడం కోసం ఇలా చేశాను అనగానే పద్మాక్షి చెంప పగలగొడుతుంది. ఛీ, ఎందుకు ఇలా చేశావు? విహారీ ఏదో పనుండి వెళ్ళాడు, అలాగే 100 కోట్లు ఫ్రాడ్ దొరకడం కోసం ఇటు అటు వెళ్తూ ఉంటాడు. అంతేగాని విహార్ని అనుమానించి నువ్వు ఇంకా దూరం అవ్వద్దు అని అంటుంది పద్మాక్షి. ఇక చారుకేశ అంటారు, అమ్మ సహస్ర, విహారికి చాలా పనులుంటాయి. అసలు దొంగలు ఎవరో తెలుసుకొని ఆ దొంగల ముఠాన్ని కనిపెట్టి ఆ 100 కోట్లు రికవరీ చేయాలంటే ఇలా రాత్రి పగలని చూడరు, వాటి కోసమే వెతుకులాట మొదలుపెట్టాడు అని చెప్పి అనగానే అంబిక ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. విహారి ఎటువైపు నుండి డొంక లాగుతున్నాడు, ఖచ్చితంగా అది తెలుసుకుంటే నేను జాగ్రత్త పడచ్చు కదా. ఆ చెప్పండి, విహారి ఎటువైపు నుండి మొదలుపెట్టాడు అనగానే అది చెప్పాలి అంటే విహారి రావాలి, నాకు తెలీదు అని అంటారు ఆదికేశవులు. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.